హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈటింగ్ ఛాలెంజ్లో వైట్ రైస్ ఇంకా సొరకాయ మెంతికూర అనమాట. సొరకాయ కర్రీ తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకుంటే మెంతికూర వేసుకొని చాలా ఈజీగా తినేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో అయితే మొత్తం చూడండి ప్లీజ్. చాలా వేడిగా ఉంది ఫ్రెండ్స్, అన్నం వేడిగా ఉంది, కర్రీ కూడా చాలా వేడిగా ఉంది. సూపర్. కర్రీలో అసలు కారం వేయకూడదు ఫ్రెండ్స్, ఓన్లీ పచ్చిమిరపకాయలు ఉంటుందిగా, పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసి వేసాను. సూపర్ ఉంది ఫ్రెండ్స్. చాలామంది సొరకాయ తినరు ఫ్రెండ్స్, కానీ చాలా మంచిది కదా హెల్త్కి. నేను యాక్చువల్గా అయితే కర్రీస్ ఎక్కువ తింటాను ఫ్రెండ్స్, రైస్ తక్కువ కర్రీస్ ఎక్కువ తింటాను. చాలా బాగుంది, కమ్మగా ఉంది ఫ్రెండ్స్, కమ్మగా. మొత్తం ఇందులో వాటర్ ఎక్కువ వాటర్ వస్తుంది కదా ఫ్రెండ్స్, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మన హెల్త్కి చాలా మంచిది. సీరియస్లీ చాలా బాగుంది.
అయిపోయింది నాదైతే, కొంచెం కర్రీ ఉంది అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.